కడప జిల్లా గండికోట పర్యాటక ప్రాంతంలో ఓ బాలిక ఆర్తనాదం గాలిలో కలిసింది. ఇంటర్ విద్యార్థిని హత్యకు గురైంది. ఈ సంఘటన జరిగి ఈ రోజుకి 3 రోజులు కావస్తుంది. ఈ వ్యవహారంలో ఆమె ప్రియునికి ఏమాత్రం సంబంధం లేదని పోలీసులు స్పష్టం చేశారు. అన్ని వేళ్ళు ఆ బాలిక అన్న వైపే చూపిస్తున్నప్పటికీ ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, ఏ శిక్షకైనా నేను సిద్ధం, ఏ దర్యాప్తుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటిస్తున్నారు. ఈ ఎపిసోడ్లో ఇంటర్ విద్యార్థిని గండికోట వద్ద ఎందుకు హత్యకు గురైంది, అసలు ఏం జరిగింది, ఆ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తికి చెందిన వైష్ణవి ప్రొద్దుటూరులో ఇంటర్ 2వ సంవత్సరం చదువుతోంది. ఈమెకు మొదటి నుంచి తన పొరుగింటిలోనే ఉన్న లోకేష్తో ప్రేమలో ఉంది. ఈ విషయంపై రెండు కుటుంబాల మధ్య అనేకసార్లు గొడవలు కూడా జరిగినట్లు స్థానిక సమాచారం. ఇదిలా ఉంటే సోమవారం ఉదయం వారిద్దరూ బైక్లో గండికోట ప్రాంతానికి బయలుదేరారు. అక్కడి చెక్పోస్ట్ వద్ద 8:38 వాళ్ళు చెక్పోస్ట్ దాటినట్లు అక్కడి సీసీటీవీలో నమోదైంది. తిరిగి లోకేష్ ఒక్కడే 10:37 బైక్లో తిరిగి రావడం కూడా అక్కడ నమోదైంది. అంటే వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళినా తిరుగులో మాత్రం అతను ఒక్కడే రావడం అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే ఆ యువతి ఇంటికి రాలేదని ప్రొద్దుటూరులో తల్లిదండ్రులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఆమె పెదనాన్న కొడుకు కూడా మిత్రులతో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. కానీ మంగళవారం ఉదయం వైష్ణవి గండికోట సమీపంలోని రంగనాయకుల స్వామి ఆలయం వెనుకపక్క ఉన్న పొదల్లో మృతదేహమై కనిపించింది. ఒంటిపై దుస్తులు కూడా లేని స్థితిలో ఆమె మరణించి ఉండడం పోలీసులు తెలుసుకున్నారు. వెంటనే సాంకేతిక నిపుణులతో పాటు డాగ్ స్క్వాడ్, ఇతర విభాగాలను కూడా రంగంలోకి దించారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే ప్రొద్దుటూరు డీఎస్పీ కూడా రంగంలో దిగారు. కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. పూర్తి స్థాయిలో దర్యాప్తుకు రంగంలోకి దిగిన అధికారులు అనేక కోణాల్లో వైష్ణవి హత్య సంఘటనపై దర్యాప్తు చేశారు. ఇదిలా ఉంటే ఈ వ్యవహారంలో తనకు ఎలాంటి సంబంధం లేదని వైష్ణవి ప్రియుడు లోకేష్ పోలీసులకు స్పష్టం చేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కూడా ఈ వ్యవహారంలో వైష్ణవి హత్యలో ఇతని ప్రమేయం లేదని తేల్చేశారు. అయితే ఇక్కడ ఈ బాలికను హత్య చేసింది ఎవరు? ఆమె ప్రియుడు కాదంటున్నాడు. పోలీసులు దీన్ని రాటిఫై చేశారు. వైష్ణవి పెదనాన్న కొడుకు సురేంద్ర కూడా తనకు ఈ విషయంతో సంబంధం లేదని చెప్తున్నాడు. అయితే ఇక్కడ మూడో వ్యక్తి ఎవరు ప్రమేయం ఉంది, ఎవరి ప్రమేయంతో ఈ బాలికను హత్య చేశారు అనే కోణంలో పోలీసులు రంగంలోకి దిగారు. ఈపాటికే అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన పోలీసులు వైష్ణవిని హత్య చేసింది ఎవరనేది ఓ నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ విషయంపై స్థానికంగా విచారణ కంటే సాంకేతిక ఆధారాలు సేకరించడానికే ప్రధానంగా పోలీసులు దృష్టి సారించారు. ఆ కోవలోనే హత్యకు గురైన వైష్ణవి మృతదేహం పైన మోకాళ్లకు మాత్రమే గాయాలుండడం, ఆమె పై ఎటువంటి అఘాయిత్యం జరగలేదని కూడా పోస్ట్ మార్టం నివేదికలో వచ్చినట్లు పోలీసులే స్పష్టం చేశారు. కానీ అబ్డామిన్లో అంతర్భాగంలో ఆర్గాన్స్ బాగా దెబ్బతిన్నాయి, కొట్టడం వల్లనే ఈమె చనిపోయి ఉంటుంది అనే విషయాన్ని కూడా డాక్టర్లు బృందం నిర్ధారించింది.
ఆమె హత్య చేయట్లో ఆమె యొక్క ప్రియుడి పాత్ర అనేది ఏమాత్రం లేదు. అది మనం రూల్ అవుట్ చేసాం. ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది. ఉదయం కూడా కాదు, మేము ఇక్కడికి వచ్చే సమయంలోనే మాకు లభించాయి. అదేమిటనేది పూర్తిగా ఛేదించిన తర్వాత నాకు ఆమె పైన ఎటువంటి లైంగిక దాడి అయితే జరగలేదు. ఆమె అయితే శవమై పడి ఉన్నారు, పైన వస్త్రాలు తొలగించున్నాయి. ఏమిటనేది మనం ఒక క్లూ అయితే దొరికింది.
అయితే సోమవారం ఉదయం గండిపేట ప్రాంతానికి వెళ్లిన వీరిలో లోకేష్ ఒక్కడే వెనక్కి తిరిగి వచ్చాడు. కానీ పోస్టుమార్టం నివేదికను పరిశీలిస్తే మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఆమె సజీవంగానే ఉన్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. అంటే 12 గంటల తర్వాత ఆమె హత్యకు గురయ్యారనే విషయం ఈ నివేదిక స్పష్టం చేస్తుంది. ఇందులో ఈ హత్య జరగడం వెనుక ప్రధానంగా ఆమె పెదనాన్న కొడుకు హస్తం ఉందనేది అన్ని వర్గాల నుంచే కాకుండా పోలీసులు కూడా సందేహిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అతనిని విచారించిన దాఖలాలు లేవు. అందుకు ప్రధాన కారణం ఇతని ద్వారా ఎవరైనా రంగంలోకి దిగి వైష్ణవిని హత్య చేసి అక్కడ పడేశారా, ఈ విషయాన్ని నిర్ధారించుకునే స్థితిలో ఆధారం సేకరించడానికి కడప జిల్లా పోలీసులు ప్రధానంగా జమ్మలమడుగు, ప్రొద్దుటూరు డివిజన్ డిఎస్పీలు దృష్టి కేంద్రీకరించారు. ఈపాటికే అన్ని వివరాలు సేకరించిన వీరు హత్యకు పాల్పడిన వ్యక్తులను గుర్తించడం ద్వారా వారి నుంచి ఎవరు దీనికి ప్రేరేపించారు అనే విషయంలో అస్సలు నిందితులను ఈరోజు లేదా రేపు తెరపైకి తీసుకువచ్చే అవకాశం ఉన్నట్లు పోలీసు వర్గాల ద్వారా తెలుస్తుంది. మొత్తానికి ఈ ఎపిసోడ్లో హత్యకు గురైన వైష్ణవి సోదరుని వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నప్పటికీ అతని ద్వారా ఎవరైనా ప్రేరణకు గురై ఈ ఘటనకు పాల్పడారా అనే విషయంలో దర్యాప్తు చివరి అంకానికి చేరుకుంది. పోలీసుల దర్యాప్తు పూర్తయితే ఎటువంటి సంచలన విషయాలు బయట పెడతారనేది వేచి చూడాలి. వైష్ణవి కేసులో ఆమె ప్రియుడి పాత్ర ఏమాత్రం లేదనేది కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ స్పష్టం చేశారు. అసలు నిందితులు ఎవరనేది ఈపాటికే గుర్తించిన పోలీసులు ఈరోజు లేదా రేపు వాస్తవాలని, సంచలన విషయాలను బయటపెట్టే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో ఎస్ఎస్వి భాస్కర్రావు, ఫెడరల్ కరస్పాండెంట్, జమ్మలమడుగు నుంచి.